సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్లో ఫస్ట్ టైం సుధీర్ని అక్కడే కలిశాను అంటూ చెప్పుకొచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రష్మి సుధీర్ల గురించి మనందరికీ తెలిసిందే. ఇక సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్లో ప్రతి ఒక్కరు కూడా వారి మనసులో ఉన్న పరిచయాలను పంచుకుంటారు. ఏ విధంగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాము, మరి బుల్లితెరలో ఎలా మా జీవితం కొనసాగుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వారి వారి యొక్క మనోభావాలను చెప్పుకొస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే రష్మి కూడా మాట్లాడుకొస్తూ, నిజంగా నాకు ఈ ఈవెంట్లో ఉండడం చాలా సంతోషంగా ఉంది. బుల్లితెరలో ఇంతలా కొనసాగుతానని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. యాంకరింగ్గా నా జీవితం ఇంకా మెరుగ్గా ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు. నా పరిస్థితిని బట్టి, నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ని బట్టి నేను ఎమ్మటే డ్రాప్ అయిపోతాను అనుకున్నాను. కానీ ఈ యొక్క బుల్లితెర మాత్రం నాకు జీవితాన్ని ఇచ్చింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు. ఇదే నేపథ్యంలో మరి సుధీర్ గురించి కూడా మాట్లాడుకొస్తూ, సుధీర్ నేను మర్చిపోలేని నా ఫ్రెండు అని చెప్పాలి. ఎందుకంటే మొట్టమొదటిసారిగా ఇదే స్టేజ్పై మరి సుధీర్ని కలిశాను. జబర్దస్త్ షోలో ఇదే స్టేజ్పై మొట్టమొదటిసారిగా అక్కడ కలిశాను. అప్పటి నుంచి పెరిగిన మా పరిచయం, అక్కడ మొదలైన మా పరిచయం ఇప్పటి వరకు కూడా స్నేహంగా మారి మేమిద్దరం చాలా మంచిగా కలిసి ఉంటున్నాం. ఒకరి బాధలు ఒకరు పంచుకుంటూ, ఒకరి సంతోషాలు ఒకరు పంచుకుంటూ చాలా సంతోషంగా జీవిస్తున్నామంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి.